అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నెలో ఉన్న మైనార్టీ విద్యార్థుల పాఠశాల ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో పలు సమస్యలు విద్యార్థులను వేధిస్తున్నాయి. స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఇక్కడ విద్యార్థుల సమస్యల పట్ల ఏమాత్రం పట్టించుకోవడం లేదు. విద్యార్థులకు మంచినీటి సదుపాయం లేక విద్యార్థులే తలా ఇంత చందా వేసుకుని ఫిల్టర్ క్యాన్లు కొనుగోలు చేసి త్రాగునీటి సమస్య తీర్చుకుంటున్నారు. అలాగే తరగతి గదులు, హాస్టల్ గదులు తగినన్ని లేకపోవడంతో ఒకే గదిని పగలు తరగతి గదిను, రాత్రి హాస్టల్ గదిగాను, అదేవిధంగా భోజన సమయంలో డైనింగ్ రూమ్గాను వినియోగించుకుంటూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇక్కడ విద్యార్థులకు సరైన స్నానపు గదులు, టాయిలెట్స్ కూడా లేకపోవడంతో అన్నిటినీ బయటే కానించాల్సి వస్తోందని విద్యార్థులు వాపోతున్నారు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్ SFI నాయకులు పరమేష్ తరిమిలగిరి వారి కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఏపీ మైనార్టీ స్కూల్ ఎదుట విద్యార్థులతో కలిసి ధర్నా నిర్వహించారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ స్కూల్ సమస్యలను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
కావాలి మాకు అదనంగా తరగతి గదులు, హాస్టల్ గదులు కావాలి. అదనంగా తరగతి గదులు, హాస్టల్ గదులు కావాలి. మాకు అదనంగా తరగతి గదులు, హాస్టల్ గదులు కావాలి. మాకు కాంపౌండ్ వాలు కావాలి. మాకు మంచి నీరు కావాలి. మాకు మంచి నీరు. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు. We want justice! We want justice! We want justice! We want justice! Zindabad, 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 Zindabad. Garladinne మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏపీ మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలో అనేక సమస్యల నడుమ ఇక్కడ విద్యార్థులు దాదాపు 450 మంది విద్యార్థులు విద్యను అభ్యసించాల్సిన పరిస్థితి ప్రధానంగా ఈ మైనారిటీ గురుకుల పాఠశాలలో కనపడుతుంది. ఇక్కడ విద్యార్థులకు అవసరం దాదాపు 450 మంది విద్యార్థులు పైబడి ఉంటే విద్యార్థులకు అవసరమైనటువంటి తరగతి గదులు కానీ హాస్టల్ గదులు కానీ లేకపోవడం చాలా దౌర్భాగ్యం. విద్యార్థులు ఒకే తరగతి గదిలోనే హాస్టల్ రూమ్గా ఏర్పాటు చేసుకొని అక్కడే లగేజు, తనకు అవసరమైనటువంటి సరుకులు, నిత్యావసరమైనటువంటి విద్యార్థికి అవసరమైనటువంటివన్నీ అక్కడే పెట్టుకొని, అక్కడే పడుకొని, అక్కడే చదువుకొని, అక్కడే తరగతి గది కూడా నిర్వహించేటువంటి పరిస్థితి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలో, మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలో కనపడుతుంది. ఈరోజు మధ్యాహ్నం భోజనం సమయంలో మధ్యాహ్నం భోజనం చేయాలన్నా, రాత్రి భోజనం చేయాలన్నా, ఉదయం టిఫిన్ చేయాలన్నా ఇక్కడ భోజనశాల లేక విద్యార్థులు చెట్టు కింద కూర్చొని భోజనం చేయాల్సినటువంటి పరిస్థితి ప్రధానంగా ఈ పాఠశాలలో కనపడుతుంది. ఈరోజు వర్షం వచ్చిన సందర్భంలో ఏదైనా వర్షం వస్తే ఆ సందర్భంగా విద్యార్థులు చెట్టు కింద కూర్చొని తినక నిల్చొని వర్షంలో తడుస్తూ తినవలసినటువంటి పరిస్థితి ప్రధానంగా ఈ పాఠశాలలో ఉంది. దీనికి కాంపౌండ్ వాల్ ఒకటి అవసరమైతే ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం స్పందించి దీనికి కావాల్సినటువంటి ఒకటి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయాలి. విద్యార్థులు కనీసం తాగడానికి మంచినీరు, మినరల్ వాటర్ అనేవి ఈ రెసిడెన్షియల్ పాఠశాలలో ఏర్పాటు చేయకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఈ అంశం మీద లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలా. ఏదైతే గార్లదిన్నె మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాల అదనంగా తరగతి గదులు, కాంపౌండ్ వాళ్ళు, మంచినీరు, ఇతర మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ఏర్పాటు చేయాలని SFI కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించాం. దాంతోపాటు ఈ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కూడా పోరాటాలు కొనసాగిస్తాం. వెంటనే ప్రభుత్వం స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ మైనార్టీ స్కూల్లో సంబంధించి బాత్రూమ్స్ లేవు, టాయిలెట్స్ లేవు. తర్వాత వచ్చేసి భోజనం కూర్చొని భోజనం చేయడానికి కూడా డైనింగ్ హాల్ లేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇంకా దౌర్భాగ్యం ఏమంటే ఇక్కడ ఒకే రూమ్లో, క్లాస్ రూమ్లోనే మొత్తం అంటే పడుకోవడానికి బెడ్, తర్వాత చదువుకోవడానికి, చదువు చెప్పడానికి కూడా అదే ఒకే హాల్లోనే ఉండేటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు ఈ మైనార్టీ స్కూల్లో ఉంది. తక్షణమే ప్రభుత్వం వారు స్పందించి ఈ మైనార్టీ స్కూల్కు సంబంధించి నిధులు కేటాయించి ఈ మైనార్టీ స్కూల్ని అదనపు గదులను నిర్మాణం చేయాలని, అదేవిధంగా డైనింగ్ హాల్కు సంబంధించి, బాత్రూమ్స్కు సంబంధించి మరుగుదొడ్లు, టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు సౌకర్యానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో కోరడం జరుగుతూ ఉంది.